R T V Telugu ప్రేక్షకులకి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేను మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. ఇవాళ మనతో సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు ఐపీఎస్ వారు మనతో ఉన్నారు. నమస్కారం లక్ష్మీనారాయణ గారు.
నమస్కారం అండి.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, ఈవేళ ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు అక్రమార్జన చేశారు అని బయట బాగా వినిపించినటువంటి మాట ఆ రోజుల్లో లక్ష కోట్లు అక్రమాస్తులు, ఆ కేసుని సూపర్వైజ్ చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్గా ఆ కేసు పూర్వాపరాల గురించి ఒక్కసారి.
నేను రెండు వేల పదమూడవ సంవత్సరంలో సిబిఐని వదిలేశాను.
సార్.
కాబట్టి ఆ కేసుల గురించి కావాలంటే మీరు ప్రస్తుతం ఉన్న సిబిఐ వాళ్ళని అడగండి. ఎందుకంటే ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మనం వాటి గురించి మాట్లాడకూడదు.
సార్ సార్
కాబట్టి మీరు ఆ కేసుల విషయాలు కావాలంటే ప్రస్తుతం సిబిఐలో ఉన్న వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు లేటెస్ట్ పొజిషన్ ఏంటో వాళ్ళు చెప్తారు.
సార్ అంటే అన్ని కోట్లు అన్నమాట వాస్తవం, బాగా బయట ప్రాచుర్యంలో వినిపించినటువంటి మాట అది.
ఎందుకంటే దాని అవన్నీ కూడా నేను చెప్తున్నాను, these are all case details.
Sir
ఆ డీటెయిల్స్ ఎస్టిమేషన్ ఎలా వేశారు, ఎందుకంటే నా నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇన్వెస్టిగేషన్ జరిగింది.
సార్
బట్ ఫైనల్గా వాళ్ళు ఏ ఫిగర్స్ మీద అరైవ్ అయ్యారో అన్నది వాళ్ళు they to వాళ్ళ దగ్గర నుంచి అడగాలి మీరు.
sir సార్ మీరు చేసినటువంటి కేసులు అప్పుడు వరుసగా వద్దా, వదిలేద్దాం
ఈ కేసుల గురించి మీరు వదిలేయండి, ఎందుకంటే నేను I'm not not in C B I.
Sir.
ఎందుకంటే నేను రెండు వేల పదమూడు ఆల్మోస్ట్ తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది.
సార్
సో ఆ కేసులు ఏమవుతున్నాయి ఏమవుతున్నాయని కూడా నాకు తెలియదు.
సార్
కాబట్టి let us go to some other subjects.
సరే సార్, మీలో ఒక హృదయం ఉన్న తాత్వికుడు ఉన్నాడు. ఆ తాత్వికుడే మిమ్మల్ని గ్రామసీమల వైపు నడిపించాడు. ఇవాళ రైతుల గురించి, వ్యవసాయం గురించి, రైతాంగం గురించి బలంగా తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న గొంతు జేడి లక్ష్మీనారాయణ అంటున్నారు. ఈ రైతాంగం పట్ల మీరు ఎందుకు, ఎప్పుడు, ఎలా ఆకర్షితులయ్యారు, ఏంటి?
రైతుల పట్ల మొదటి నుంచి ఆకర్షితులుగానే ఉండేవాడిని. నేను చిన్నప్పుడు కూడా మా ఇంట్లో చిన్న వ్యవసాయం నేను చేసుకునేవాడిని.
సార్.
ఇంటికి కావాల్సిన కూరగాయలు అవి కూడా నేను మార్నింగ్ వెళ్ళి, మాకు క్వార్టర్స్ ఉండేవి, క్వార్టర్స్ చుట్టూ కొంత భూమి ఉండేది కాబట్టి అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉండేది నాకు.
సార్
ఆ తర్వాత పని చేస్తున్నప్పుడు కూడా మహారాష్ట్రలో కూడా రైతులతో చాలా క్లోజ్గా నేను పనిచేశాను.
సార్
ఎందుకంటే అక్కడ భారతదేశంలోనే షేత్కరీ సంఘటన అని ఒక స్ట్రాంగ్ రైతుల సంఘం ఉంది.
సార్
షేత్కరీ సంఘటన అని శరద్ జోషి గారు దాని లీడర్. సో ఆయన చాలా గొప్ప వ్యక్తి కాబట్టి ఆయనతో చాలాసార్లు నేను ఇంటరాక్ట్ అయ్యాను. తర్వాత వచ్చేసి ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మేము పోలీస్గా మేము డీల్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ సమయంలో కూడా చాలామంది రైతులతో మాట్లాడే అవకాశం కూడా కలిగింది. తర్వాత మహారాష్ట్ర చూసుకుంటే మీరు బేసిక్గా అగ్రికల్చర్లో బాగా ముందున్న రాష్ట్రం. ముఖ్యంగా క్యాష్ క్రాప్స్ మీరు చూసుకుంటే షుగర్ కేన్, తర్వాత అక్కడ షుగర్ ఫ్యాక్టరీస్ కానీ, ఆ తర్వాత పత్తి కానీ, ఇవన్నీ కూడా చాలా పెద్ద సంఖ్యలో. మీరు యాక్చువల్గా ఆనియన్స్ చూసుకుంటే లాసల్గావ్ అని నాసిక్ దగ్గర పెద్ద మార్కెట్ అది. కాబట్టి ఇవన్నీ కూడా అక్కడ ఇన్వాల్వ్ అవడం వల్ల మేము రెగ్యులర్గా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఆ విధంగా షేత్కరి సంఘటన శరద్ జోషి గారు నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు.
మిమ్మల్ని
కాబట్టి అక్కడ ఈవెన్ కాటన్ ఫార్మర్స్ వాళ్ళ కోసం కావాల్సిన మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఇప్పించడంలో నేను చాలా ప్రధానమైన పాత్ర పోషించాను.
సార్
ముఖ్యమంత్రి గారిని పిలిపించి శరత్ జోషి గారికి ముఖ్యమంత్రి గారి మధ్యలో మాటలు జరిపించి కాటన్కి ఎంత సపోర్ట్ ప్రైస్ ఉండాలన్నది నా సమక్షంలో నేను నా స్వహస్తాలతో రాసిన కాపీ ఉంది అది.
కాపీ ఉంది సార్.
కాబట్టి ఆ విధంగా రైతుల పట్ల ఉండాలి. ఎందుకంటే రైతులు లేకుంటే మనం లేం. మీరు రేపు ఎన్ని IT కంపెనీలు పెట్టుకోండి, ప్రతి ఒక్కరు తినాల్సిందే తిండి. కాబట్టి రైతు లేకుంటే మనం లేము అన్నది మన భావనలో మనలో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైతుల పట్ల ఆలోచించడం చాలా అవసరం. సో రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చిన తర్వాత కూడా నేను స్వయంగా రైతుల కష్టాలు తెలుసుకోవడానికి రాజమండ్రి దగ్గర ఒక పన్నెండు ఎకరాల కౌలుకు కూడా తీసుకుని నేను వ్యవసాయం చేస్తున్నాను.
అవును
కాబట్టి రైతాంగంతో మనం మమేకం అవ్వాలి. రైతుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్పుడు పరిష్కారం ఇవ్వగలిగితే రైతు ఆనందంగా ఉంటేనే దేశం ఆనందంగా ఉంటుంది. రైతు కన్న కళ్ళనీళ్ళు పెట్టాడంటే దేశం భవిష్యత్తు బాగుండదు అన్నది మనం గ్రహించాలి. కాబట్టి we should not take everything for granted. కాబట్టి రైతుల కోసం మనం చేయాలి, తపన పడాలి అన్నది ప్రతి ఒక్కరి యొక్క భావన అవ్వాలని నేను అనుకుంటాను.
సార్, మీరు father of the water Rajendra Singh గారితో కూడా మీరు జర్నీ చేశారు గతంలో
రాజేంద్ర సింగ్ గారు పరిచయం ఒకటి రెండు సార్లు కలిశాను ఆయన్ని.
సార్.
రాజేంద్ర సింగ్ గారు కూడా చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఎందుకంటే వాటర్ కన్జర్వేషన్లో ఆయన చాలా ముఖ్యంగా ఆయన పాత్ర వహించారు. ముఖ్యంగా మీరు రాజస్థాన్కి వెళితే రాజేందర్ సింగ్ గారు చాలా గొప్ప పని చేశారు అక్కడంతా కూడా. ఈ చెక్ డ్యామ్స్, తర్వాత వచ్చేసి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచడము, ఇవన్నీ ఆయన చేసిన గొప్ప కాంట్రిబ్యూషన్.
సార్
కాబట్టి ఏంటంటే ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కనుక మనం మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ కాంటాక్ట్లో మనం ఉంటే అప్పుడు ఏమవగలుగుతుందంటే అప్పుడు సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాం మనం. అది ఒక ముఖ్యమైన అంశం.
సార్ మీరు రిజిగ్నేషన్ ఇవ్వడానికి ముందు అంటే మీరు సర్వీస్లో కంటిన్యూ అయింటే ఖచ్చితంగా డీజీపీ అయి ఉండేవారు కదా.
యా,
ఏ ఐపీఎస్ ఆఫీసర్కైనా డీజీపీ అవ్వడం అనేది ఒక కళ లాంటిది. మీరు దాన్ని కూడా పక్కన పెట్టారు. ఇది బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే I thought గ్రామాల్లో మనం పనిచేద్దాం అనిపించింది నాకు. ఆ గ్రామాల్లో పనిచేయడానికి, ఈ ఎన్ఐఆర్డిలో పనిచేయడానికి నేను అప్లై చేశాను రెండు సంవత్సరాలు. కానీ చేశాను, రెండుసార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాను.
అప్లై చేశారు సార్. ఓ,
కానీ మీరు పోలీస్లో విభాగంలో పనిచేస్తున్నారు, మీరు కాకి యూనిఫామ్ వేసుకున్నారు కాబట్టి మీరు రూరల్ డెవలప్మెంట్ అలా చేయగలరని వాళ్ళు మాట్లాడితే, ఓకే గ్రామీణ ప్రాంతాల్లో మనం వెళ్ళడానికి ఈ కాకి యూనిఫామ్ అడ్డొస్తుందన్నమాట, కాబట్టి కాకీని వదిలేద్దాం అనుకున్నాం. సో వచ్చేసాను బయటికి.
కాకీని వదిలిపెట్టేసి మీరు అంత ప్రేమించిన కాకి బట్టల్ని మీరు వదిలేశారు
చేశాను నేను ఉన్న నా ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో నేను చేయాల్సిన కాంట్రిబ్యూషన్ నేను చేశాను.
సార్.
ఇంకా ఎక్కువ రోల్ మనకుందో అని అనిపించింది కాబట్టి దాన్ని వదిలేసి వచ్చేసాను ఇంకా.
సార్ ఇవాళ చాలామంది సివిల్ సర్వెంట్స్ కావాలని అనుకుంటున్నారు సార్.
యా,
సివిల్ సర్వెంట్స్ కావాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి కృషి, దాని గురించి మీరు చెప్తే బాగుంటుంది.
సివిల్ సర్వీసెస్లో ముఖ్యంగా service is very important.
Service is very important
కాబట్టి సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే సివిల్ సర్వీసెస్కి రండి, ఒక స్టేటస్ దొరుకుతుంది.
సార్.
తర్వాత వచ్చేసి ఇంకా కరప్షన్ చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళెవరు సివిల్ సర్వీసెస్లోకి రాకూడదు. ప్రజలతో మమేకమవుతూ ప్రజాసేవకులుగా పనిచేయడానికి ఎవరి ఆలోచనలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే సివిల్ సర్వీసెస్కి రావాలి.
సార్
లేకుంటే దేశంలో ఉన్న కరప్షన్ చూస్తుంటే, పేపర్లో కొన్ని న్యూస్ చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది మనకి.
ఆఫీసర్లు పట్టుబడుతున్నారు, ఆఫీసర్లు డబ్బులు అంటే ప్రజాసేవ చేస్తామని ప్రమాణం చేసి వచ్చిన వాళ్ళు ఈ విధంగా తయారవుతే మరి రేపు స్టీల్ ఫ్రేమ్ అని ఏదైతే సర్దార్ పటేల్ గారు మాట్లాడారో ఆ స్టీల్ ఫ్రేమ్ తుప్పు పట్టిపోతుంది.
అవును,
కాబట్టి పొలిటికల్ లీడర్స్ ఒక ఐదు సంవత్సరాలు వచ్చి వెళ్ళిపోతారు, కానీ వీళ్ళు పర్మనెంట్గా ఉంటారు. It's a permanent executive. కనీసం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేస్తారు. కాబట్టి సరి అయిన వాడు ఈ సర్వీస్లో రాకుంటే ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలకు భంగపాటు పడాల్సి వస్తుంది.
ఖచ్చితంగా.
కాబట్టి అలాంటి వాళ్ళు రాకూడదు ఇప్పుడు.
సార్.
కాబట్టి ప్రజలకు సేవ చేద్దాం, ప్రజలకు సేవ చేసి వాళ్ళతో మమేకమవుదాం అనుకున్న వాళ్ళు మాత్రమే సివిల్ సర్వీసెస్కి రావాలన్నది నా ఆకాంక్ష.
ఆకాంక్ష.
కాబట్టి సో సొసైటీలో స్టేటస్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా అనుకుంటే అది భంగపాటు. వచ్చిన తర్వాత మళ్ళీ మీ వృత్తికి న్యాయం చేయాలి, అది కూడా చాలా ముఖ్యమైన విషయం. పొలిటికల్ వాళ్ళకి అడుగులకు మడుగులు ఒత్తకూడదు, అది చాలా ముఖ్యమైన విషయం. చాలామంది పొలిటికల్ లీడర్స్కి దగ్గరై పోస్టింగ్స్ కోసము కక్కుర్తిపడి లేకుంటే లాలూచీ పడి వాళ్ళ పనులు చేసుకుంటూ వెళుతూ ఉంటే మరి ప్రజల నమ్మకం ఎక్కడికి వెళుతుందండి? కాబట్టి అటువంటి భావాలు ఉన్నవాళ్ళు ఎవరైనా కేవలం సర్వీస్ అన్న భావాలు ఉన్న వాళ్ళు మాత్రమే సివిల్ సర్వీసెస్కి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను అనుకుంటాను.
బలంగా విశ్వసిస్తున్నారు మీరు.
ఎస్, రావాలి. లేకుంటే ఏమవుతుందంటే ఇన్స్టిట్యూషనే it will be corrupted. ఆ ఇన్స్టిట్యూషన్ వల్ల ప్రజలకు ప్రయోజనం ఉండదు. లేకుంటే సివిల్ సర్వెంట్స్ వాళ్ళ డోర్లు ఎప్పుడు తీసి ఉండాలి. వాళ్ళని కలవాలంటే ఇంత కష్టం ఉండకూడదు ప్రజలకి.
అవును అవును,
ఎందుకంటే వచ్చేవాడు మనకు మన యజమాని, మనం సేవకులం. కాబట్టి యజమానిని ఎప్పుడైనా వెయిట్ చేయిస్తామా మనం? సేవకుడు మన ఇంట్లో పనిచేసే వ్యక్తే మనల్ని ఏ విధంగా వాళ్ళను ట్రీట్ చేస్తాం?
చేయించకూడదు.
మనం యజమాని, వాళ్ళ సేవకులుగా ట్రీట్ చేస్తాం. కాబట్టి ఆఫీస్లో మనం ఆపోజిషన్లో ఉన్నాం. కాబట్టి వచ్చే ప్రజలు మన యజమానులు, they are our owners. వాళ్ళు మనల్ని ఓన్ చేస్తున్నారు. వాళ్ళ ట్యాక్సుల వల్ల మన జీతాలు వస్తున్నాయి. కాబట్టి వాళ్లకు రైట్ టు ఎంట్రీ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఏదైనా ఆఫీస్కి వెళ్ళి ఒక అధికారిని కలవాలంటే ఎంత కష్టం.
అవును
రికమెండేషన్ కావాలి, సార్ మీరు ఫోన్ చేసి చెప్పండి, మేము ఆయన కలవాలనుకుంటున్నాం. రైట్ ఫ్రమ్ చిన్న పొజిషన్ నుంచే ఈ విధంగా ఉన్నప్పుడు, ఎందుకంటే బేసిక్గా ఐడియా ఆఫ్ సర్వీస్ అన్నది క్రమక్రమంగా పోతుంది. కాబట్టి సర్వీస్ అన్న ఐడియా ఉన్నవాళ్ళు సివిల్ సర్వీసెస్కి రావాలన్నది నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను.
సార్, మిమ్మల్ని చూస్తే తర్వాత తరాల వాళ్ళు ఇలాంటి కొడుకు మాకుంటే బాగుండు అని కొంతమంది, ఇలాంటి తండ్రి మాకుంటే బాగుండు ఇట్లా అనుకుంటూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దిన విధానం అంటే మీ పేరెంట్స్ది, మీ పేరెంట్స్ గురించి చెప్పండి సార్.
యా, నేను పుట్టింది యాక్చువల్గా కడపలో. మా నాన్నగారు ఇరిగేషన్లో ఇంజనీరు. ఆయన తన మొదటి సర్వీసు సీలేరు నుంచి స్టార్ట్ చేశారు. సీలేరులో ఒక ఏడు సంవత్సరాలు ఉన్న తర్వాత అరవై ఏడులో శ్రీశైలంకి వచ్చారు. నేను అరవై ఐదులో పుట్టాను.
సార్.
సో రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు శ్రీశైలంకి వచ్చాను.
కడప మీకు తెలియదు అసలు?
కడప పుట్టాను అంతే.
అంతే, అంటే వెళ్ళి రావటం చైల్డ్ మెమరీస్ అంతే.
పెద్ద నాకు తాత వాళ్ళు ఉండేవాళ్ళు, అప్పుడప్పుడు సమ్మర్ వెకేషన్లో వెళ్ళేవాళ్ళం, అందరినీ కలిసేవాళ్ళం. అది కూడా పెద్ద ఫ్యామిలీ ఉండేది, అందరూ వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఉద్యోగ నిమిత్తం మళ్ళీ ఇక్కడే ఉండడం వల్ల శ్రీశైలంలోనే మాకు మా ప్రపంచం అంటే శ్రీశైలం, అంటే ప్రాజెక్ట్ కాలనీలో ఉండేవాళ్ళం, దేవస్థానం.
శ్రీశైలం.
సో ఆ విధంగా అక్కడ ఏమైందంటే ఈ ప్రాజెక్ట్ అవ్వడం వల్ల చాలా ప్రాంతాల నుంచి అక్కడ పబ్లిక్ వచ్చారు, రకరకాల ప్రదేశాల నుంచి.
అవును,
వైజాగ్ నుంచి ఉన్నారు, విజయవాడ నుంచి ఉన్నారు, ఆదిలాబాదు, వరంగల్, అంతా ఒక చిన్న మినీ మనకు ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉండేది అన్ని ప్రాంతాల్లో.
అక్కడ ఉండేది.
ఆ తర్వాత ఏంటంటే మంచి లైఫ్ ఉండేది అక్కడ, ఎందుకంటే అందరూ ప్రాజెక్ట్లో వర్క్ చేసేవాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి స్కూల్, ఒక మంచి స్కూలు, మంచి మంచి టీచర్స్ని వాళ్ళు తెచ్చుకున్నారు, ఎందుకంటే వాళ్ళ పిల్లల కోసమని. ఆ తర్వాత మంచి రిక్రియేషనల్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఉండేవి. అంటే ఏంటంటే ఒక మంచి ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళం అందరం. ఇప్పటికీ కూడా మా చాలామంది మా ఫ్రెండ్స్ ఇప్పుడు అందరూ ఈ కులాలు సామాజిక వర్గాలు మాట్లాడుతుంటారు, కానీ మా ఫ్రెండ్స్ వీళ్ళు ఎవరు అంటే కూడా మాకు తెలియదు.
తెలియదు, పెరిగారు,
ఆ విధంగా పెరిగాము. ఎవరింట్లోకైనా వెళ్ళేవాళ్ళం, ఎవరింట్లో అయినా వాళ్ళం, భోజనాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. అన్నది ఒక అందరం కలిసి ఒక కుటుంబంగా పెరగడం వల్ల ఆలోచన విధానం కూడా దాని మీద విస్తృతమైన ప్రభావం పడింది. తర్వాత సమాజం పట్ల అవగాహన, అందరూ కలిసి ఉంటే ఏ విధంగా మనం ముందుకెళ్ళగలము అన్నది కూడా ఒక ముఖ్యమైన అంశం. తర్వాత మా అమ్మగారు బీఎస్సీ బీఎడ్ చేశారు. మేము నలుగురం పిల్లలం. ఆ తర్వాత తను మేమందరం కూడా ఒక సిక్స్త్ సెవెంత్ వచ్చేంత వరకు కూడా ఆవిడ జాబ్ టేకప్ చేయలేదు. మా అంతకు మేము ఆలోచించే స్థాయికి వచ్చిన తర్వాత ఆవిడ కూడా టీచర్గా జాయిన్ అయ్యారు.
జాయిన్ అయ్యారు.
అక్కడే శ్రీశైలం దేవస్థానంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసేవారు. సో ఆ విధంగా ఇంట్లో ప్రభావం చాలా ఉండేది. నాన్నగారు కూడా ఏమంటారంటే ప్రతి దాంట్లో కూడా మనకు మాట్లాడేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేవాళ్ళు. అది ఏదైనా మనం సాధించాలంటే మన అభిప్రాయాలను మనం వ్యక్తం చేయగలగాలి. అందుకనే మాకు ఆల్మోస్ట్ ప్రతి వారం కానీ పదిహేను రోజులకు ఒకసారి మా నలుగురికి కాంపిటీషన్లు పెట్టేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక టాపిక్ ఇచ్చి నెక్స్ట్ వీక్ దీని మీద మాట్లాడాలి కాబట్టి మేము దానికి ప్రిపేర్ అయ్యేవాళ్ళం. మేమే ఇంట్లో ఆరుగురం, నలుగురము, అమ్మ నాన్న కూర్చొని మేము స్టేజ్ మీద మాట్లాడేటట్టు ఎలక్యూషన్స్, డిబేట్స్ ఇలాంటివన్నీ కూడా జరిగేది.
అమ్మా నాన్న. ఓ హోమ్ ప్రిపరేషన్స్
హోమ్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా. కాబట్టి నాన్నగారు కూడా మాకు ఏమైనా స్కూల్లో డిబేట్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేవాళ్ళు ఇవన్నీ కూడా. కాబట్టి ఆ విధమైన ఇన్వాల్వ్మెంట్ ఉండేది. అప్పుడు ఏంటంటే ఫార్చునేట్గా ఈ అదర్ యావిగేషన్స్ లేవు, ఈ టీవీలు ఏ అఫ్కోర్స్ ఇప్పుడు చూస్తే ఈ సోషల్ మీడియాలు అవేం లేవు.
లేవు అసలు.
కాబట్టి టోటల్గా టైం ఉండేది అందరికీ. ఆ టైంని ఎలా ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేయాలి కాబట్టి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా మా స్కూల్లో చాలా ఇంపార్టెన్స్ ఉండేది. కాబట్టి ప్రతి వాళ్ళు రోజు ఏదో ఒకటి గేమ్ ఆడేవాళ్ళం మేము. తర్వాత ఇంటికి స్కూల్కి ఆల్మోస్ట్ రెండు కిలోమీటర్లు నాలుగు సార్లు వచ్చి వెళ్ళేవాళ్ళం. మార్నింగ్ వెళ్ళడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి రావడం, మళ్ళీ భోంచేసి స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం ఆడుకొని మళ్ళీ రావడం.
అవును,
కాబట్టి ఈ విధంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా చాలా. కానీ ఇప్పుడు ఏమైందంటే చాలామంది తల్లిదండ్రులు స్పోర్ట్స్ అవసరం లేదు, తర్వాత వచ్చేసి గేమ్స్ అవసరం లేదని చాలామంది యాక్టివిటీ అవసరం లేదు, ఎంతసేపు చూసినా ఇవే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటితోనే చదువుకోవాలన్న ధోరణి ఉంది.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అసలు అవసరం లేదంటున్నారు
దానివల్ల ఏమంటంటే పిల్లల్లో ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు ఈ మధ్య చాలామంది. గేమ్స్ అన్నవి, స్పోర్ట్స్ అన్నవి మనకి గెలుపు ఓటములు నేర్పిస్తాయి. ఒకరోజు మనం గెలుస్తాం, ఒకరోజు ఓడిపోతాం, అదంతా పార్ట్ ఆఫ్ the లైఫ్గా మనం తీర్చిదిద్దుకుంటాం. కాబట్టి ఆ విధమైన స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి ఇంపార్టెన్స్, తర్వాత స్టేజ్కి ఇంపార్టెన్స్ ఉండేది. అక్కడ మా కల్చరల్ యాక్టివిటీస్ మేమే వేసుకునేవాళ్ళం. మా హెడ్ మాస్టర్ కానీ మా టీచర్స్ కానీ వాళ్ళు కూడా చాలా శ్రద్ధ తీసుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే కేవలం పాఠం చెప్పేసి వెళ్ళిపోతేనే నా పని అయిపోతుందన్న భావనలు ఉన్నాయి.
అనుకుంటున్నారు.
కానీ అక్కడ మనం ఒక విద్యార్థిని రేపు ఉపయోగపడే వ్యక్తిగా తయారు చేస్తున్నామన్న భావనలతో వాళ్ళు పనిచేసేవాళ్ళు. కాబట్టి టోటల్ హండ్రెడ్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఉండేది. కాబట్టి ఈ విధమైన వాతావరణం, ఈవెన్ కాలేజ్ కూడా నేను అక్కడే, ఇంటర్మీడియట్ కూడా అక్కడే చదివాను. సో ఆ విధంగా ఒక ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆల్మోస్ట్ మధ్యలో ఒక రెండు సంవత్సరాలు నేను రెసిడెన్షియల్ స్కూల్లో చదివాను. అదర్వైజ్ my most అది మాకు ప్రపంచం అంటే మా శ్రీశైలము, మా శ్రీశైలం ప్రాజెక్టు ఇదే. సో ఆ విధమైన వాతావరణం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల ప్రోత్సాహం, ఆ తర్వాత ఆ ప్రదేశానికి ఉన్న వైబ్రేషన్స్ కూడా, భ్రమరాంబ మల్లికార్జున వారి సన్నిధానం కాబట్టి అక్కడున్న స్పిరిచువల్ సన్నిధానం, అక్కడ ఒక దేవస్థానం, ఇక్కడ ఒక మోడర్న్ టెంపుల్ ప్రాజెక్ట్ ఉండేది.
పాజిటివ్ వైబ్రేషన్స్, అవును, స్పిరిచువల్ టెంపుల్, ఒక డిసిప్లిన్ కైండ్ కంప్లీట్
అక్కడ దేవాలయం ఉండేది, ఇక్కడ మోడర్న్ దేవాలయం, ఆధునిక దేవాలయం ప్రాజెక్ట్.
ప్రాజెక్ట్ దేవాలయం. అవును,
కాబట్టి ఈ రెండిటి మధ్యలో అక్కడ ఉండడం వల్ల అదొక గొప్ప అనుభవం, ఒక గొప్ప అవకాశం కూడా మాకు దొరికింది.
అద్భుతం సార్. సార్, ఒక ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. మీ విజయం అనుకున్న స్త్రీ ఎవరు
ఖచ్చితంగా, ఎందుకంటే ఉద్యోగానికి వచ్చిన తర్వాత అసలే పోలీస్ ఉద్యోగం, తర్వాత ఏంటంటే టైమింగ్స్ ఉండవు కాబట్టి పిల్లల మీద మనకు సమయం వెచ్చించేంత కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈవెన్ సెలవులని కానీ ఇవి కూడా లేదు. సెలవుల్లోనే ఇంకా ఎక్కువ పని ఉండేది. పండగలు ఉన్నప్పుడు సాధారణంగా అందరికీ సెలవులు దొరుకుతాయి, కానీ పండగలు ఉంటే పోలీస్కి ఎక్కువ పని ఉంటుంది. కాబట్టి ఇంట్లో మా పిల్లల్ని చూసుకునే బాధ్యత అంతా కూడా మా ధర్మపత్ని, మా భార్య తను చూసుకుంది. మా పిల్లలు ఈరోజు కొద్దిగా ఎదిగారు, వాళ్ళ ఒక స్థానంలో ఉన్నారంటే credit goes to her.
Sir?
ఎందుకంటే ఆ విధంగా వాళ్ళను పెంచడం, వాళ్ళ పరిస్థితులను తెలుసుకోవడం. ఎందుకంటే పోలీస్ జాబ్స్లో చాలా టెన్షన్స్ ఉంటాయి బేసిక్గా చూస్తే. కానీ ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చేవాడిని కాదు, కానీ బట్ ఎనీవే ఆ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా మనం బ్యాలెన్సింగ్ చేసుకోవడం కూడా చాలా అవసరం. కాబట్టి యా
మీరు సర్వీస్లో ఉన్నప్పుడు మీరు ఛాలెంజింగ్గా ఎదుర్కొన్న కేసు, సిబిఐ డైరెక్టర్గా కాకుండా ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు?
అవునండి, సర్వీస్లో ఎదుర్కొన్నప్పుడు మాకేంటంటే ఇన్వెస్టిగేషన్, లా అండ్ ఆర్డర్ అనేవి రెండు ముఖ్యమైన అంశాలుగా ఉంటాయి పోలీస్ తీసుకుంటే.
సార్.
లా అండ్ ఆర్డర్ అంటే మీరు యాక్చువల్గా ఈ గొడవలు ఇవన్నీ జరగకుండా పరిస్థితులను ముందే అనుమానించి ఆ పరిస్థితులు ఆ విధంగా వెళ్లకుండా మనం పరిస్థితులను చక్కదిద్దుకునేది అది ముఖ్యమైన జాబ్ పోలీస్. అదర్వైజ్ ఇన్వెస్టిగేషన్ అన్నది ఇంకొక విషయం. నాకు యాక్చువల్గా రెండు మూడు ఘటనలు ఏవైతే ఉన్నాయో నా లైఫ్లో పోలీసింగ్లో, అవి చాలా
సార్
ప్రభావం ఎప్పుడు కూడా వాటి గురించి తలుచుకుంటుంటాను.
సార్.
మొదట మహారాష్ట్రలో ఈ నాందేడ్ అనే విభాగం ఉంటుంది. అంటే మీకు మన బార్డర్ ఇక్కడ నుంచి వెళ్తే మీకు నిజామాబాద్ బార్డర్ బిలోలి అనే వస్తుంది. అక్కడ తర్వాత నాందేడ్ డిస్ట్రిక్ట్. అక్కడ నాకు మూడు సంవత్సరాలు నేను ఎస్పీగా పనిచేశాను. నాందేడ్ బేసిక్గా ఏంటంటే మన సౌత్ సెంట్రల్ రైల్వేలో వస్తుంది, సౌత్ సెంట్రల్ రైల్వే.
అవును అవును,
కానీ ఏమంటే అక్కడ వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు సికింద్రాబాద్ వాళ్ళు మా మీద శ్రద్ధ చూపట్లేదు, సవతి ప్రేమ చూపిస్తున్నారు. కాబట్టి ఒకరోజు ఆల్మోస్ట్ ముప్పై ముప్పై వేల మంది వచ్చేసి రైలు పట్టాల మీద కూర్చొని రైలు ఆపేశారు. ఒకే రైలు నడిచేది
ఆ ట్రాక్ మీద.
ఆ ట్రాక్ మీద, ఒకటే ఒకే ట్రైను, మీటర్ గేజీ.
ఓ
మార్నింగ్ ఇక్కడి నుంచి వచ్చేది పన్నెండు గంటలకు అక్కడికి వచ్చేది, అక్కడ వదిలేసిన తర్వాత రాత్రి మళ్ళీ ఏడు గంటలకు బయలుదేరేది అది. కాబట్టి వాళ్ళ ట్రైన్ ఆపేశారు. ఆపేసి మాకు ఇది బ్రాడ్ గేజ్ అవ్వాలి, లేకుంటే మేము ఈరోజు పట్టాల మీద మేము వెనక్కి వెళ్ళాం ఇంటికి. ఎవరున్నారు? అందరు ముసలి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, వీళ్ళంతా వచ్చి కూర్చున్నారు. సో అప్పుడు నా ముందున్న పరిస్థితి ఏంటంటే నాకు పైనుంచి ఆర్డర్స్ వీళ్ళని ఎలాగైనా తీసి, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ చట్టంలో రైలు ఆపడం అంటే చాలా పెద్ద సీరియస్ అఫెన్స్.
అవును,
కాబట్టి రైల్వే వాళ్ళు గొడవ పెడుతున్నారు, తర్వాత మా పోలీస్ దాంట్లో కూడా గొడవ పెడుతున్నారు, కావాలంటే లాఠీ చార్జ్ చేయండి, లేకుంటే ఫైర్ చేయండి అని కూడా చెప్తున్నాను. నేను చెప్పాను, నేను అక్కడి నుంచి నేను ఇన్ రైటింగ్ పంపించాను మా డీజీకి, నేను ఒక రెండో సెకండ్ జనరల్ డ్రైవర్ కాను, నేను ఈ ప్రజల సమస్యలను నేను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పేసి నేను రైల్వే మినిస్టర్తో మాట్లాడాను, ఫోన్ చేశాను.
చేశారు
అక్కడి నుంచి చేసి, సార్ ఇలా ఉంది, నేను ఆంధ్రప్రదేశ్కి చెందినవాడి, ఏదైతే మహారాష్ట్ర వాళ్ళు సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారనో నేను సికింద్రాబాదు నాకు తెలుసు, ఖచ్చితంగా వీళ్ళు సవతి ప్రేమ చూపిస్తూనే ఉన్నారు, కాబట్టి దీన్ని సాల్వ్ చేయాలి మీరు అన్నారు. ఆయన ఆశ్చర్యపోయాడు, మరి ఏం చేయమంటావంటాడు. డిఆర్ఎం గారిని పంపించండి సార్ ఇక్కడ నుంచి, సికింద్రాబాద్ నుంచి, ఆయన రానివ్వండి ఇక్కడికి, ఇక్కడికి వచ్చిన సమస్యలు అంటే మేము చెప్తామంటే ఆయన వెంటనే ఫోన్ చేస్తే ఆయన స్పెషల్ కోచ్ చేసుకుని వచ్చారు డిఆర్ఎం గారు. I think Raj Kamal Rao గారు అని ఉండేవాళ్ళు, స్టిల్ I remember. So ఆయన వచ్చిన తర్వాత కూర్చున్నాం, ఒక ఆరు గంటలు కూర్చున్నాం, డిస్కషన్ మొత్తం ఈ ప్రాంతంలో ఎలా ఉంటుంది, ఏంటి బ్రాడ్ గేజింగ్ ఎలా చేయాలి, ఒక మొత్తం మ్యాప్ ప్రిపేర్ చేసి మొత్తం వీళ్ళకి కన్విన్స్ చేశాను.
డిస్కషన్,
ఇది వచ్చారు, ఈయన సీనియర్ ఆఫీసర్ వచ్చారు, నా రెస్పాన్సిబిలిటీ, మనం అందరం కలిసి దీన్ని సార్ట్అవుట్ చేసుకుందామని చెప్తే అప్పుడు వాళ్ళు లేచిపోయారు, వెళ్ళిపోయారు, వెకెట్ చేసి మళ్ళీ సాయంత్రం ట్రైన్ ఏడు గంటలకు బయలుదేరేసి బయలుదేరి.
బయలుదేరి
కాబట్టి అందులో ఏమీ ఇది అవ్వలేదు. ఆ తర్వాత ఏంటంటే తర్వాత రెండు సంవత్సరాల్లో మొత్తం ఫాలో అప్ చేసి అక్కడ బ్రాడ్ గేజ్ కన్వర్షన్ చేయించాం.
చేయించారు.
ఇప్పుడు ఆల్మోస్ట్ వందకు పైగా ట్రైన్స్ వెళ్తాయి ఇక్కడ ఆ దేంట్లో.
ఆ ట్రాక్ మీద వందకు పైగా ట్రాక్.
ఎందుకంటే నాగ్పూర్లో మీరు చూస్తే వెస్ట్రన్ కోల్ ఫీల్డ్స్ ఉంటాయి, కోల్ ఇండియా వాళ్ళు, అక్కడి నుంచి బొగ్గు ఏదైతే ఉంటుందో అది కూడా ఆ ట్రాక్స్ మీద నడుస్తాయి అన్నమాట.
ఓ
కాబట్టి ఆ విధంగా అది ఒక మర్చిపోలేని సంఘటన, అది విజయం.
విజయం అది.
ఎందుకంటే సాధారణంగా ఏమిటంటే పోలీస్ అంటే లాఠీ చార్జ్ చేయండి, లేకుంటే ఏదైనా చేయండి, కానీ ఇది డెవలప్మెంట్లో ఒక భాగం అనమాట. కాబట్టి నేను ఎప్పుడూ పోలీస్ ఆఫీసర్స్ చెప్తుంటాను, మనది కేవలం కంట్రోల్ చేయడం ఈ రోల్ అనుకోకండి, డెవలప్మెంట్లో కూడా మన రోల్ చాలా ముఖ్యమైనది. ఆ విధంగా ఆలోచిస్తే చాలా ఇష్యూస్ మనం సార్ట్అవుట్ చేయొచ్చు అన్నది ఒక అంశం. రెండవ అంశం నేను ఇంకో చోట కూడా చెప్పాను. ఇది నేను పూణేలో కమాండెంట్గా పనిచేసేవాడిని.
ఇంకో కేసు
కమాండెంట్గా పనిచేస్తున్నప్పుడు మా వాళ్ళని బీహార్లో ఎలక్షన్కి పంపించారు. ఆ ఎలక్షన్లో పంపించి వాళ్ళు ఏం చేశారంటే, ఆ ఎలక్షన్లో బీహార్లో ఏంటంటే ఏ వాహనం కనపడితే ఆ వాహనం ఆపేసి ఎక్కేయండి అన్నారు. సో మా వాళ్ళు అక్కడ ఆపేసి ఒక ట్రక్లో ఎక్కారు. ఎక్కేసి అది బోల్తా పడింది. పడి వీళ్ళందరూ కూడా ఇంజ్యూర్ అయ్యారు మొత్తం మీద.
ఇంజూర్ అయ్యారు.
ఎందుకంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు ఆర్మ్స్, అమ్యునిషన్స్, బాక్సులు ఇవి తీసుకెళ్తారు.
అవును.
ఒకరి ఒక హెడ్ కానిస్టేబుల్ మీద తల మీద బాక్స్ పడి మెమరీ పోయింది అతనికి.
ఓ
సో మెమరీ పోయి నాకు అక్కడి నుంచి మెసేజ్ వచ్చింది, ఇరవై మంది గాయపడ్డారు, తర్వాత ఇతని మెమరీ పోయిందంటే ఇమ్మీడియట్గా వాళ్ళ బ్రదర్ని పంపించాను అక్కడికి, వాళ్ళ తమ్ముడిని అన్నని పంపించాను, చూసుకో మీ వాడు అంటే వాడిని గుర్తుపట్టలేదట. సో నేను మరుసటి రోజు రెండు రోజుల తర్వాత నాకు పర్మిషన్స్ అవి తీసుకొని నేను పట్నాకి వెళ్ళి పట్నా మెడికల్ కాలేజీలో వీళ్ళంతా అడ్మిట్ అయినారు.
అడ్మిట్ అయ్యారు.
సో అందరినీ చూసుకుంటూ వచ్చి ఫైనల్గా ఏ మా హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నాడో అతనికి ఎవరైతే మెమరీ పోయిందో ఆ రూమ్కి ఎంటర్ అయ్యాను. సూపరింటెండెంట్ కూడా ఉన్నారు అప్పుడు, హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా నాతో వచ్చారు. పోయిగానే మావాడు బెడ్ మీద నుంచి దిగేసి జై హింద్ సార్ అని సెల్యూట్ కొట్టాడు.
ఏది మెమరీ లేదన్నారా?
అది సో ఈ సూపరింటెండెంట్ ఆశ్చర్యపోయాడు పక్కన, వాడు అన్న ఆశ్చర్యపోతున్నాడు, సార్ నన్ను గుర్తుపట్టలేదు వీడు, మీరు రాగానే గుర్తుపట్టాడు అని చెప్పాడు అన్నాడు. అప్పుడు ఏంటంటే కమాండెంట్ అన్నది మన రిజర్వ్ పోలీస్ ఫోర్స్, ఇక్కడ కూడా మనం ఏపీఎస్పీ అంటాము, లేకుంటే తమిళ తెలంగాణ అయితే తెలంగాణ స్పెషల్ పోలీస్ అంటాం.
ఏపీఎస్పి టిఎస్ స్పెషల్
ఇందులో ఏంటంటే కమాండెంట్ భూమిక చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ సంవత్సరంలో ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల రోజులు బయటే ఉంటారు. రకరకాల పరిస్థితుల్లో, అప్పుడు నక్సల్ సమస్యలు కానీ ఈ సమస్యలు కానీ డిప్లాయ్మెంట్లో ఉంటారు. వాళ్ళ కుటుంబాల పట్ల ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కాబట్టి నేను అక్కడ ఉన్నప్పుడు ఏం చేశానంటే వాళ్ళ కుటుంబాల కోసం ఒక హెల్ప్ హెల్ప్ లైన్ పెట్టాను. ఏ ఇష్యూ ఉన్నా, పిల్లల అడ్మిషన్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఏదైనా ఈ హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా మా వాళ్ళు వెళ్ళి వాళ్ళని తీసుకుని వెళ్ళేది. కాబట్టి వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. నాకు ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ పేర్లు గుర్తుంటాయి నాకు బాగా.
సరే, మెమరీ
జనరల్గా నా మెమరీ కొద్దిగా మనుషులు ఒకసారి చూసిన తర్వాత వాళ్ళ ఫేస్ తర్వాత పేరు గుర్తు పెట్టుకుంటాను నేను. కాబట్టి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు నా దగ్గర ఒక వెయ్యి మంది ఉండేవాళ్ళు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరిని నేను పేరుతో గుర్తుపెట్టేవాడు. కాబట్టి ఏంటంటే వాళ్లకు ఒక రకమైన ఆత్మవిశ్వాసం, మా కమాండెంట్ ఉన్నారు, ఆయన చూసుకుంటారు మా ఫ్యామిలీస్ అన్నది ఎంత నమ్మకం.
నమ్మకం మీ మీద.
సో ఆ విధంగా ఒక కుటుంబంలాగా పెరిగాం. కాబట్టి అతను నేను వెళ్ళగానే గుర్తుపట్టాడు నన్ను. సో ఆ విధంగా అతన్ని మళ్ళా ఫ్లైట్లో తీసుకొచ్చాం బాంబేకి. నేను వాళ్ళ బ్రదరు మధ్యలో కూర్చోబెట్టుకుని తీసుకొచ్చాము, హిందూజా హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. నా తర్వాత ప్రమోషన్ కూడా వచ్చింది, ఇప్పటికీ టచ్లో ఉంటాడు అతను.
ఓ
యా కాబట్టి ఆ విధంగా ఇట్లాంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో రకరకాల అనుభవాలు, ప్రజల యొక్క అనుభవాలు, వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రిక్ ఎలాగైపోయిందంటే పరిస్థితి, వాళ్ళ ఇంట్లో ఏది కావాలన్నా నాకు ఫోన్ చేసేవాడు. ఎలా ఫోన్లు వచ్చేవంటే, సార్ మా వాడు చదవట్లేదు, టీవీ చూస్తున్నాడు, మీరు ఒకసారి ఫోన్లో వాడికి వార్నింగ్ ఇవ్వండి అని వచ్చాయి.
అంటే ఏమవుతుందంటే మన పబ్లిక్ రిలేషన్స్ చాలా ఇంపార్టెంట్ పోలీసింగ్లో. చాలామంది ఏమనుకుంటారంటే పబ్లిక్ నుంచి మనం దూరంగా ఉండాలి, అప్పుడే మన అధికారం నిలుస్తుంది అని చాలామందికి ఆధిపత్యం నడుస్తుంది, లేకుంటే మనల్ని ఏమన్నా.
ఆధిపత్యం
కానీ నేను దానికి I never agree. మనం ప్రజలతో ఎంత మమేకం అవుతామో వాళ్ళు మన మాట వింటారు. మాట ఎప్పుడు వినరంటే ఈ మనిషి మనల్ని గుర్తుపట్టడు అని అన్నప్పుడు వాడు మాట వినడు. ఎప్పుడైతే మనల్ని వాడిని గుర్తుపడతామో వాడు కంట్రోల్లో, నియంత్రణలో ఉంటాను.
వస్తాడు
కాబట్టి ఆల్వేస్ పోలీసింగ్కి public relations are very very important. మనం వాళ్ళ కోసం పనిచేస్తున్నాం, వాళ్ళు మన కోసం కాదు. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఉన్నాం, మనం ఉన్నాం కాబట్టి వాళ్ళు కాదు. కాబట్టి ఆ విధమైన ధోరణిలో కనుక మనం ముందుకు వెళ్ళగలిగితే ఇవి బ్రహ్మాండంగా మనం ముందుకు వెళ్ళవచ్చని that is what ఆ ప్రిన్సిపల్తో నేను నా పోలీసింగ్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఏదైతే ఉందో అది చేశాను.
చేశారు. సార్ ఇప్పుడు ర్యాండమ్ క్వశ్చన్ సార్, మీ అభిమాన నాయకుడు?
నా అభిమాన నాయకుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం.
సార్
సాధారణంగా చాలామంది ఏమంటారు, నాయకుడు అనగానే పొలిటికల్ లీడర్ అనుకుంటారు. అదే మనకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం. నాయ నాయకులు అన్నవారు ప్రతి ఫీల్డ్లో ఉంటారు.
మైండ్ సెట్
ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్లో చూసుకుంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు నాయకుడు.
రాదా
మెడికల్ ఫీల్డ్లో చూసుకుంటే డాక్టర్ బీసీ రాయ్, ఆయన పుట్టినరోజున మనం డాక్టర్స్ డే జరుపుకుంటాం.
చెప్పు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ టీచర్స్లో, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీర్లో లీడర్.
ఇంజనీర్స్
కాబట్టి ప్రతి ఫీల్డ్లో కూడా లీడర్స్ ఉంటారు. కానీ మనం ఏంటంటే మనం మీరు అన్నట్టు మైండ్ సెట్ ఏంటంటే లీడర్ అనగానే పొలిటికల్ లీడర్ అవుతుంది. కాబట్టి అందుకని మీరు లీడర్ అనగానే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, ఆయన హీఈస్ ఏ లీడర్.
అబ్దుల్
ఏ ఫీల్డ్లో తీసుకున్నా ఆయన లీడర్షిప్ మీరు చూడొచ్చు అనమాట.
అవును.
యా,
మీ అభిమాన నటుడు?
నటుడు నేను కమల్ హాసన్ని ఇష్టపడతాను నేను మామూలుగా, ఎందుకంటే ఒక విలక్షణమైన నటుడు కమల్ హాసన్.
సార్ ఇక్కడ ప్యూర్లీ పర్సనల్ థింగ్ సార్, అంటే మీరు కాలేజ్ డేస్లో మిమ్మల్ని తప్పకుండా కమల్ హాసన్లా ఉన్నారని మిమ్మల్ని చాలామంది అడ్మైర్ చేస్తుంటారు కాబట్టి మీ కమల్ హాసన్ మీ అభిమాన నటుడే చెప్తున్నారని నేను అంటాను
yeah, అలాగేం లేదు, అలాగేం లేదు. కానీ స్టేజ్ మీద నేను డ్రామాలు వేసేవాడిని, బాగా డ్రామాలు వేసేవాళ్ళము.
సార్.
నేను ముఖ్యంగా ఐఐటి చెన్నై మద్రాసులో ఉన్నప్పుడు ఫిలిం ఫీల్డ్ అంతా అక్కడే ఉండేది కదా, చాలామంది వచ్చేవాళ్ళు.
అక్కడే ఉండేది
రామానాయుడు గారు వచ్చారు మా దానికి, డివి నరసరాజు గారు అని మంచి డైలాగ్ రైటర్, ఈవెన్ సాయి కుమార్ వచ్చారు.
రైట్ గారు,
సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ పీజే శర్మ గారు, వీరందరూ కూడా వచ్చారు మా స్టేజ్.
శర్మ గారు
అప్పుడు నేను మెయిన్గా చూసి అప్పుడు సాయి కుమార్ గారు పీజే శర్మ గారు అన్నారు, మీ వాయిస్లో బేస్ చాలా ఎక్కువగా ఉంది, మీరు ఆడిషన్కి వస్తే మనం డెఫినెట్గా ఇక్కడ యూజ్ చేయొచ్చు అని కూడా చెప్పారు. అదే మొన్న ఫ్లైట్లో ఒకసారి సాయి కుమార్ గారిని కలిసినప్పుడు మళ్ళీ గుర్తు చేశాను నేను.
గుర్తు చేశారు
కాబట్టి ఆ విధంగా కమల్ హాసన్ విశిష్టమైన నాయకుడు. అఫ్కోర్స్ ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ చూసి, ఎందుకంటే మా నాన్నగారు ఎన్టీఆర్ అభిమాని.
అభిమాని సార్. కమల్ హాసన్ గారిని కలిశారా
కమల్ హాసన్ గారిని మొన్న కలిశాను, ఇక్కడ ఒక బుక్ రిలీజ్ ఫంక్షన్కి వచ్చారు, బాలసుబ్రహ్మణ్యం గారి బుక్ రిలీజ్ ఇక్కడ జీవన కానుక ఆ రోజు మన వరప్రసాద్ రెడ్డి గారు శాంతా బయోటెక్స్ దీంట్లో జస్ట్ కలిశాను అంతే, చూశాను.
సార్? జీవనగానం రిలీజ్కి వచ్చారు. అవును. అభిమాన నటి?
అభిమాన నటి జనరల్గా సుహాసిని గారు బాగా చేసేవాళ్ళు అనిపించింది. సుహాసిని గారిని జనరల్గా యూస్ అంటే ఆ టచ్ ఉంటుంది దీంట్లో ఆవిడ చేసి ఒక తాకుతుంది ఆ టైప్ ఆఫ్ దీంట్లో.
ఆ హ్యూమన్ ఒక టచ్ ఉంటుంది, హృదయాన్ని తాకుతుంది.
యా,
సార్, మీకు బాగా నచ్చిన పుస్తకం?
బాగా నచ్చిన పుస్తకం అంటే కలాం గారు రాసిన పుస్తకాలు గట్టిగా ఉన్నాయి, కానీ నాకు నచ్చిన పుస్తకం భగవద్గీత.
భగవద్గీత.
ఎందుకంటే అది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. అది చాలామంది అది మత గ్రంథం అంటారు, కానీ I don't agree. ఎందుకంటే ఒక యుద్ధంలో యుద్ధం చేయను అన్న వ్యక్తిని యుద్ధానికి సంసిద్ధం చేసిన ఒక గొప్ప పుస్తకం. అంటే అది ఏమవుతుందంటే ఆ మనిషిని, ఒక పర్సనాలిటీని, నేను చెయ్యను అని భయపడిపోయి కూర్చున్న వ్యక్తిని, తన బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, సోదరులు ఉన్నారు, వీళ్ళందరితో నేను చేయలేని చెప్పి కూర్చున్న వ్యక్తిని చివరికి యుద్ధరంగంలో చేసి, అందులో ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది విధానాలు చెప్తారు. చెప్పి ఈ విధానాల్లో నీకు ఏదైతే నచ్చితే, ఇది కాకుంటే ఇంకోటైనా నీకు నచ్చితే అది చెయ్యి, కానీ పని చెయ్యి, you do your duty అని చెప్పే పుస్తకం. కాబట్టి భగవద్గీత అన్నది I always say it is one of the best things, ప్రతి ఒక్కరు చదవాల్సిన అంశం. కానీ అన్ఫార్చునేట్గా ఏం చేసామంటే దాన్ని ఒక మత గ్రంథం చేసేసాం, దాన్ని తీసుకెళ్ళి పూజ రూమ్లో పెట్టాము.
చేసేసి
పూజ రూమ్లో పెట్టడానికి అది పరిధి గీసాం.
దాన్ని ఒక పరిధి గీసేసాం దాని చుట్టూ.
అది పరిధి గీయాల్సిన పుస్తకం కాదు, ప్రతి ఒక్కరి చేతిలో ఉండాల్సిన పుస్తకం అది.
సరే, మీకు బాగా నచ్చిన ప్రదేశం?
యా, బాగా నచ్చిన ప్రదేశం ఆఫ్ కోర్స్ మా శ్రీశైలం తప్ప మాకు ఇంకా మా దగ్గర అదే ప్రపంచం మాకు. ఇప్పటికి కూడా సమయం ఇచ్చి ఏదైనా అవుతే అక్కడికే వెళ్తాం, లేకుంటే మాకు పర్మనెంట్గా సెటిల్ అవ్వాలంటే అక్కడికే వెళ్ళి సెటిల్ అవుదామని అనుకుంటూ ఉంటాం.
అదే ప్రపంచం, అక్కడే స్థిరపడతారు.
ఎస్,
బాగా నచ్చిన సూక్తి?
బాగా నచ్చిన సూక్తి స్వామి వివేకానందుల వారి సూక్తులు బాగా నచ్చుతాయి ఎప్పటికీ కూడా.
సూక్తి నచ్చుతాయి.
ఆయన ప్రతిదీ కూడా ఆయన చెప్పిన విషయాలు, arise awake stop not till the goal is reach అంటాడు. అంటే రైజ్ వేక్ అనలేదు ఆయన, అరైజ్ అవేక్ అన్నాడు.
అవును
అంటే నిన్ను నువ్వు నువ్వు మేలుకొని ముగించాలి, you have to take the initiative అన్న దీంతో ఆ విధంగా ఉంటాయి.
అవును. సరే సార్, తీరిక వేళలు అంటే మీకు తీరిక అనేది దొరికితే మీ వ్యాపకాలు ఏంటి?
కొద్దిగా నేను చదువుతూ ఉంటాను, కొంచెం పుస్తకాలు చదవడం అన్నది కొద్దిగా తర్వాత, ఎందుకంటే చాలా స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తుంటాను కాబట్టి వాటికి సంబంధించిన ప్రిపరేషన్స్ ఇవి చేసుకుంటున్నాను.
సరే,
పుస్తకాలు జనరల్గా బుక్ రీడింగ్ అన్నది సాధారణంగా వెళ్ళేటప్పుడు కూడా పుస్తకం ఒక నాలుగైదు పుస్తకాలు తీసుకువెళ్తాను.
ఉంటాయి.
ఇప్పుడు కొత్త టెక్నాలజీ వల్ల ఈ కిండిల్ అన్నది కూడా వచ్చింది, దాంతో ఒక మూడు నాలుగు వందల పుస్తకాలు ఉంటాయి నా దగ్గర.
కిండిల్, ఈ బుక్స్, ఈ
ఎందుకంటే ఏ రెఫరెన్స్ వచ్చినప్పుడు వెంటనే మనకు రెఫరెన్స్ తీసుకోవడానికి వెంట ఒక లైబ్రరీ తీసుకువెళ్తున్నట్టు.
అవును
కాబట్టి పుస్తక పఠనం అన్నది చాలా ముఖ్యం. అందుకనే చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు కూడా నేను చెప్పడం ఏంటంటే ఇళ్లలో చిన్న చిన్న లైబ్రరీస్ మెయింటైన్ చేయండి అని చెప్తాను. చిన్న చిన్న పుస్తకాలు పిల్లలకి అప్పుడప్పుడు కథల పుస్తకాలు, తర్వాత మంచి మాటలు, ఇవన్నీ కనుక వాళ్ళకి చెప్పగలిగితే ఏమవుతుందంటే రాత్రి ముఖ్యంగా పడుకోబోయే ముందు పిల్లలకు ఒక మంచి కథ ఏదైనా చెప్పి పడుకోబెడితే వాళ్ళకు అవే గుర్తుండిపోతాయి. కాబట్టి ఇది ముఖ్యంగా బాధ్యత మనది.
అవి లైఫ్ టైం మెమరీస్, అవి
లైఫ్ టైం మెమరీస్గా ఉంటాయి అవి, ఎందుకంటే అవి చాలా ముఖ్యం. కాబట్టి book reading is very very important. కాబట్టి మీ ద్వారా, మీ కార్యక్రమం ద్వారా నేను మా వీక్షకులకు చేస్తున్న విన్నపం ఏంటంటే, మనం చదువుదాం, పిల్లలతో చదివిద్దాం.
తప్పకుండా సార్.
మన న్యూస్ పేపర్లో కూడా మంచి మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. సాధారణంగా ఏంటంటే న్యూస్ పేపర్ చదివేసిన తర్వాత అది పడేస్తాం. కానీ నేను మీకు చేస్తున్న రిక్వెస్ట్ అంటే, ఆ న్యూస్ పేపర్ ఐటెంలో మంచి ఐటెం ఏదైనా వస్తే, మంచి కథగానే వస్తే దాన్ని చిన్నగా కట్ చేసి ఒక చిన్న పుస్తకంలాగా మీరు మెయింటైన్ చేయండి. అదొక రెఫరెన్స్ బుక్ లాగా తయారవుతుంది పిల్లలకి. కాబట్టి చాలామంది నన్ను అడుగుతుంటారు పిల్లలు, తల్లిలు చాలామంది, సార్ మా పిల్లవాళ్ళు ఎక్కువగా టీవీ చూస్తున్నారు, కంప్యూటర్కి గేమ్స్కి అడిక్ట్ పోయారు, అడిక్ట్.
స్మార్ట్ ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అయిపోతారు.
కానీ ఏం చేయాలంటే దానికన్నా గొప్ప అడిక్షన్ని మీరు క్రియేట్ చేయగలిగితే ఇది చిన్న అడిక్షన్ అవుతుంది. చిన్నదాని నుంచి దూరం అంటే చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్టు ఈ అడిక్షన్ కన్నా చదవడం అన్నదాన్ని మీరు అడిక్షన్గా మార్చగలిగితే ఇవన్నీ పక్కన పెడతారు.
అవును
కాబట్టి మీరెంత శ్రద్ధ తీసుకుంటున్నారన్న దాని మీద వీళ్ళ బిహేవియర్ అన్నది, వీళ్ళ స్వభావం అన్నది ఆధారపడి ఉంటుంది.
సార్. మీ బలాలు, బలహీనతలు?
బలాలు ముఖ్యంగా నేను ప్రజల్ని ఇష్టపడతాను, ప్రజలతో కలవడానికి నేను ఇష్టపడతాను, అందరూ మమేకమవుతాను.
మమేకం అవడానికి ఇష్టపడతారు.
నాకు ఎక్కడ ఈ డిఫరెన్సెస్ ఏం లేదు, నేను ఎక్కడైనా ఏ ఆటోల్లో వెళ్ళగలను, ఎక్కడికైనా మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోగలను. ఆ విధమైన ఈ భేషజాలు ఇవేమీ ఉండదు. ప్రజల్లో కలవడం, మ్యాక్సిమం ప్రజల్లో కలవడానికి నేను ఇష్టపడతాను. అది నా బలం.
బలం
బలహీనత అంటే నేను అందరినీ నమ్మేస్తాను, అది బలమే కావచ్చు కానీ బలహీనత. నేను ఎప్పుడు థీరీ ఎక్స్ థీరీ why అని ఉంటాయి.
సార్.
థీరీ ఎక్స్ ఏంటంటే అందరూ మంచివాళ్ళని నమ్మడం, థీరీ why అంటే అందరూ చెడ్డవాళ్ళని నమ్మడం. నేను థీరీ ఎక్స్ అది చాలామంది అంటుంటారు, సార్ మీరు అందరినీ నమ్మేస్తారు సార్ అంటారు. But my D N A is like that, I can't change it now అని.
సార్, పోలీస్ అధికారిగా వెంటనే అందరినీ నమ్మరు కదా, మీలో ఈ అందరినీ నమ్మేసే గుణం ఎట్లా అబ్బింది?
ఎందుకంటే సాధారణంగా ఏమవుతుందంటే చెడు చేసేవాళ్ళు చాలా తక్కువ పర్సెంట్లో ఉంటారు.